శ్రీరాముల వారు పుష్పక విమానంలోంచి దిగుతుంటే లక్ష్మణస్వామి, భరత శత్రుఘ్నులు ఎదురెళ్ళి పాదుకలు తొడిగి కిందికి దింపుతుంటే విభీషణుడు పక్కకు తిరిగి కళ్ళొత్తుకున్నాడు. నా అన్న రావణుడు కూడా మహానుభావుడు, సమస్త శాస్త్రాలను చదువుకున్నవాడు, పది తలలున్నవాడు, ఘోరమైన తపస్సు చేసినవాడు, కాంచన లంకాధిపతి, లోకాలను గడగడలాడించినవాడు. నేనే చంపించేశాను. కుంభకర్ణుడు సామాన్యుడు కాడు, నేనే చంపించేశాను. అన్నయ్య కనపడితే పాదాల దగ్గర అన్నయ్య అని నమస్కరిద్దామంటే ఏడీ అన్నయ్య చెప్పులేసుకో అని ఇలా చెప్పులు తీసి అన్నయ్య కాళ్ళ దగ్గర పెడదామంటే ఏడి చంపించేశాను అని తలుచుకొని ఆవేదన చెందాడు. సుగ్రీవుడు కూడా పక్కకు తిరిగి కళ్ళొత్తుకున్నాడు. నా అన్న వాలి ఎదుటివారి బలం సగం లాగగలడు, అప్రమేయ పరాక్రమవంతుడు, నాలుగు సముద్రాల దగ్గర సంధ్యావందనం చేయగలడు. అంతటి బలవంతుడు నేనే ఈ రాముడితోటే బాణం వేయించి చంపేశాను. నాకు అన్నలేడు, నేనెలా చెప్పులు తొడగలేను, నేనిలా కౌగులించుకోలేను, అన్నయ్యా అని చెయ్యివ్వలేను.